తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ చదివినప్పుడు ఒకటే కనబడుతుంది, రీల్స్ వైరల్ అయినప్పుడు ఏ విధంగా రైతుల ఆత్మహత్యలు ఎక్కువైపోయాయి. ఎందుకు అంటే ఇప్పుడు ఏ విధంగా వారికి ఆదుకోలేని పరిస్థితి ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు. ఎవ్వరికీ కూడా గిట్టుబాటు ధర లేదు. పంట పండించిన వారికి అప్పులు చేసిన అప్పులు తీర్చుకోలేని పరిస్థితి. ఈ దేశంలో అతి గొప్ప కరువు రాబోతుంది మనం కానీ రైతుల్ని ఈ గవర్నమెంట్లు ఆదుకోలేకపోతే. రెండోది, ఈ డ్రగ్స్ని నిరుద్యోగులు దేశ విదేశాల నుండి రప్పించడం, దాన్ని అమ్మకం చేయడం, దానికి ప్రధాన కారణం నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోవడం. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది నిరుద్యోగులు, తెలంగాణలో 60 లక్షల మంది రిజిస్టర్డ్ నిరుద్యోగులు. కనీసం 60,000 రాష్ట్రంలో ఉద్యోగాలు ఇప్పటికీ కల్పించలేదు. నిరుద్యోగ సమస్య మరి ఎవరూ తీర్చలేరని ఇప్పుడున్న పార్టీలన్నిటి రుజువు అయిపోయాయి. పోనీ నిరుద్యోగ భృతేనా 2,500, 3,000, 5,000 ఇస్తానని వాగ్దానం చేసినారు. ఈ 1,60,00,000 మందికి కనీసం 1% వారికి కూడా నిరుద్యోగ భృతి అందట్లేదు. 3, 36 లక్షలు కంపెనీ ఓనర్స్కి 1.5 లక్ష ట్యాక్స్ మాత్రమే కలెక్ట్ చేస్తున్నారు. లక్షల కోట్లు సంపాదించిన అదానీ అంబానీలకి 0.1% ట్యాక్స్లు కూడా లేవు. అదే మీరు విదేశాల్లో చూడండి, అమెరికా కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, ఇంగ్లాండ్ కానీ, అక్కడ సంపాదించిన వాళ్ళకి కోటి రూపాయలు సంపాదిస్తే 35 లక్షలు ట్యాక్స్. ఇక్కడ లూప్ హోల్స్ ఎలా ఉన్నాయంటే, కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళకి కూడా 1,00,000 రూపాయలే. ఈ బడ్జెట్ లో, ఈ ట్యాక్సేషన్ లో అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అపోజిషన్ కి కూడా తెలియని లూప్ హోల్స్. అందుకనే ఈరోజు అపోజిషన్ రోజు వీక్ అయిపోతూ వస్తుంది, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న రాజకీయ నాయకుల్ని 5 కేసులు పెట్టి వాళ్ళని లొంగ తీసుకుంటున్నారు. ఉదాహరణ, నేను ఢిల్లీ ఎలక్షన్ గురించి ఇంతవరకు మాట్లాడలేదు పూర్తిగా. కేజ్రీవాల్, మనీష్ సిసోడియా 5 డిఫరెంట్ మినిస్ట్రీ చేసిన సత్యేంద్ర జైన్ ముగ్గురిని జైల్లో పెట్టారు. వాళ్ళ నీతి పరులు అనడం లేదు నేను, వారికంటే 100 రెట్లు, 1000 రెట్లు అవినీతి చేసి అడ్డంగా దొరికిపోయిన వాళ్ళ మీద కేసులు బుక్ అవ్వట్లేదు. ఇన్వెస్టిగేషన్స్ సంవత్సరాలు నడుస్తున్నాయి. ఈ లోపున వాళ్ళ ద్వారా వందలు వేలు కోట్లు రాష్ట్రంలో దేశంలో ఉన్న పార్టీలకి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. నేను దాని గురించి ఒక బుక్ రాయాలా? కోర్టులు ఆశ్రయిస్తే తీర్పులు రావట్లేదు. ఎంత ఘోరం అంటే ఊహకి అతీతం. ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది కనుక మాట్లాడుతున్నాను. 6 మానభంగాలు ఎంత ఘోరంగా జరుగుతుంది అంటే ఊహించలేము. రిపోర్ట్ చేయడానికి కూడా మీడియాలో ఒకటి రిపోర్ట్ చేయబోయేసరికి 100 మానభంగాలు జరుగుతున్నాయి. ఒక్క హత్య ఇన్వెస్టిగేషన్ కాకముందు 100 హత్యలు జరుగుతున్నాయి. నిన్న నేను చదివిన 3 విషయాలు. ఒకటి, ఇక్కడ సంగారెడ్డిలో 10 మంది అడ్డగా నరికి పడేశారు, కాల్చేశారు. ఒకవేళ ఆ ఇన్వెస్టిగేషన్ నిజమైతే, ఆ రిపోర్ట్ నిజమైతే, పెళ్ళైన అమ్మాయిని అబ్బాయి పాత బాయ్ ఫ్రెండ్ ఇంకా వేధింపులతో తండ్రే అమ్మాయి ద్వారా ఫోన్ చేయించి నరికి కాల్చేశారు. మన రాష్ట్రాలు, దేశం ఎక్కడికి వెళ్తుంది? ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వేల హత్యలు, ఆత్మహత్యలు. మీడియా మెయిన్ ఛానల్స్ దాని మీద ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే ఓనర్స్ అందరూ రాజకీయ నాయకులు లేదా రాజకీయ నాయకులకి తొత్తులైన వాళ్ళు. కనుక ఈరోజు నా పిలుపు ఏంటంటే, యూత్, యువతి యువకులారా, ఈ దేశాన్ని రక్షించాలంటే మీరు బయటికి రావాలి. 1200 నుంచి 15,000 మంది ఆత్మహత్యలు చేసుకుంటేనే కదా తెలంగాణ వచ్చింది. మిమ్మల్ని నేను ఆత్మహత్య చేసుకోమంటం లేదు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ 10th pass అయిన వాళ్ళు, ఈ 1,60,00,000 మంది నిరుద్యోగులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కంప్లీట్ గా ఫెయిల్ అయిపోయాయని తెలుసు కనుక, అపోజిషన్ స్ట్రాంగ్ గా లేదని తెలుసు కనుక, న్యాయం మీకు జరగాలంటే, ఉద్యోగాలు రావాలంటే, న్యాయం జరగాలంటే, మీ బ్రతుకులు బాగుపడాలంటే, మీ అప్పులు తీరాలంటే, రాష్ట్రాభివృద్ధి జరగాలంటే నేను తప్ప ఇంకొక పార్టీ లేవని. ఇక్కడ ఉదాహరణ ప్రొఫెసర్ కోదండరావు ఏమయ్యారు? Party close. Sharmila ఏమైంది? Party close. RS Praveen రోజు ఫైట్ చేసి KCR తో చివరికి KCR పార్టీలో చేరుతారు. అంటే అపోజిషన్ లేకుండా ఆ 2-3 కులాలే, ఆ 2-3 కుటుంబాలే ఏలుతున్నాయి. కుల కుటుంబ పాలన అంతం చేయాలి, అభివృద్ధి జరగాలి అంటే ఒక ప్రజాశాంతి పార్టీలో మీరు చేరాలి, 100 మందిని చేర్చాలి. 7569441275 గ్రూపులు పెట్టాలి. ఆ గ్రూపుల పేరు ముందు మీ నియోజకవర్గంతో స్టార్ట్ అవ్వాలి. ఇప్పటికే సర్పంచులుగా పోటీ చేద్దామని అనేక మంది అప్లై చేస్తున్నారు. kapaul.org వెబ్సైట్లో కూడా మీ ఇన్ఫర్మేషన్ పెట్టవచ్చు. రండి. లేదా ఏంటి మీకు ఫ్యూచర్? ఇంకో ఫ్యూచర్ లేదు మీకు. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే నాతో చేతులు కలపండి.
BC, SC, ST, Christian, Muslim మైనారిటీలకి అధికారం రావాలంటే 78 సంవత్సరాల తర్వాత మన బీసీలు అందరూ ఏకమవ్వాలి. అమ్ముడు పోయిన బీసీ లాంటి వాళ్ళు, ఎగ్జాంపుల్ are Krishnaiah, అన్ని పార్టీలు మారి చివరికి ఆ బ్రాహ్మణ్ పార్టీ బీజేపీలో చేరిపోయారు. ఎందుకు? పాపం 70 సంవత్సరాలు కష్టపడ్డాడు ఆయన, రాజ్యాధికారం రాలేదు. అలాంటి వాళ్ళు కొంతమంది, కొన్ని వందల మంది తెలుగు రాష్ట్రాల్లో ఇంకా బీసీ నినాదం వదిలేశారు, లేదా ప్యాకేజ్ స్టార్లుగా మారిపోయారు. ఇప్పుడు ఎవరైనా బీసీలు మీటింగులు పెడుతున్నారంటే అది బీజేపీ తరపునో, బీఆర్ఎస్ తరపునో, Congress తరపునో చాప్టర్ క్లోజ్ చేస్తున్నారు. కనుక ఇప్పుడైనా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసి పనిచేయాలి అంటే ఒక్క ప్రజాశాంతి పార్టీ అవకాశం ఇస్తుంది. మీరు రండి యువతి యువకులారా, raise up like an army, join in the party, defend yourself, to defend your families, to establish a non-political alliance with the BC, ST, STs coming together under the leadership of Prajashanti Party. This is the last hope. Otherwise, you will see more deaths, more destruction, more poverty, more suicides, more killings like in Manipur in the days and months to come. So to end death and destruction, Prajashanti Party is the only solution, as I am faithfully fighting for you. Join me at 7569441275. Thank you very much.